Good morning friends, మొదటగా మన Tollywood Ticket ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Jr NTR మరియు Hruthi Roshan కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war two. అయితే ఈ చిత్రానికి సంబంధించి మూడు బిగ్ అప్డేట్ అప్డేట్ బిగ్ అప్డేట్లు అయితే వచ్చాయి. ఈ యొక్క సినిమాకు సంబంధించి మనం గమనించుకుంటే మనకు సాంగ్ ఈ రోజు రిలీజ్ చేయబోతున్నట్లయితే మనకు స్పష్టంగా కూడా తెలియజేశారు. సలాం నాగ్ అని అలానే సాంగ్ కూడా ఈ రోజు రిలీజ్ చేయబోతున్నట్లయితే స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఈ సాంగ్ Jr NTR మరియు అదేవిధంగా హృతిక్ రోషన్ కి డాన్సింగ్ వారు ఉండే విధంగా కూడా ఈ సాంగ్ ఉంటుందని కూడా నిన్న మేకర్స్ కూడా పోస్టర్ రిలీజ్ చేశారు. సో ఈ సాంగ్ లో వచ్చేసి Jr NTR అదేవిధంగా హృతిక్ రోషన్ కి డాన్సింగ్ పర్ఫార్మెన్స్ లో చాలా ఎక్స్ట్రాడినరీ గా తీశారు అనేది మనకు ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం. అదేవిధంగా నాగవంశి గారు నిన్న కీలకమైన అప్డేట్ చేశారు. ఈ యొక్క చిత్రానికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని కూడా హైదరాబాద్ లో జరిపే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టంగా కూడా తెలియజేశారు. అదేవిధంగా ఇంకొక బిగ్ అప్డేట్ అంటే ఈ సినిమాకు సంబంధించి టికెట్ల బుకింగ్ కూడా ఆదివారం ఓపెన్ అయ్యే అవకాశం ఉంది అనేది కూడా మనకు స్పష్టంగా కూడా తెలియజేశారు. ఏది ఏమైనా కూడా war two నుంచి అయితే రిలీజింగ్ దగ్గర పడుతుండటంతో వచ్చేసి మూడు బిగ్ అప్డేట్లు ఇచ్చారు మేకర్స్ అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే సలాం అనాలి అనే సాంగ్ ని ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను హైదరాబాద్ లో రిలీజ్ చేస్తున్నట్లు కూడా హైదరాబాద్ లో జరుపుతున్నట్లు కూడా నాగవంశి గారు ప్రకటన చేశారు. అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించి బుకింగ్స్ కూడా ఆదివారం ఓపెన్ అయ్యే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలియజేశారు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.